నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో శివాలయాల్లో కానీ, ఇతర దేవాలయాల్లో కానీ, విష్ణు ఆలయాల్లో కానీ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని ఒక ఇత్తడి పాత్రలో నూనె పోసి వెలిగిస్తారు. దీనిని దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి కడతారు. ఇలా కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగించడానికి ఒక కారణం ఉంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుండి పితృదేవతలు ఆకాశ మార్గంలో తమ లోకాలకు ప్రయాణిస్తారు. మనం వెలిగించిన ఈ దీపం వారికి మార్గాన్ని చూపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఈ దీపాన్ని వెలిగించడం వల్ల పూర్వీకులకు శాంతి, అలాగే విష్ణు లక్ష్మీ దేవి యొక్క ఆశీర్వాదం కూడా ఎంతగానో లభిస్తుంది. ఆకాశ దీపాన్ని సాయంత్రం సంధ్యా సమయాల్లో వెలిగిస్తారు. ముందుగా విఘ్నపతి అయిన విఘ్నేశ్వరుణ్ణి పూజించి తరువాత కార్తీక దామోదరుడికి పూజ చేసి ఆకాశ దీపానికి గంధం కుంకుమతో అలంకరించి ధ్వజస్తంభానికి ఈ ఆకాశ దీపాన్ని కడతారు. అలాగే పూర్వకాలంలో కరెంట్ లేని సమయంలో ఈ దీపాలు వెలిగించడం వల్ల బాటసారులకు, వేరే ఊరి వారికి కూడా దేవాలయం దగ్గరలోనే ఉంది అన్న సంకేతంగా ఈ ఆకాశ దీపం ఉపయోగపడేది.